హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది వెయిట్ చేస్తున్న పట్టు శారీస్ అనమాట. బట్ ఇవి మాత్రమే ఉన్నాయండి, లిమిటెడ్ స్టాక్. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే నేను ఇవ్వగలుగుతాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ వేరియేషన్ కూడా కొంచెం అయితే వచ్చిందండి, ఎందుకంటే నాకు అసలు దొరకలేదనమాట. సో కొంచెం కాస్ట్ అనేది కూడా మనకైతే ఒక ట్వంటీ రూపీస్ అయితే ఎక్స్ట్రా పెరిగింది. అండ్ మీకు క్వాలిటీ అయితే మీకు తెలిసిందే, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది నాకైతే రివ్యూస్ కూడా ఇచ్చారు. నేను అవి పోస్ట్ చేస్తానే ఉంటాను. కొన్ని కొన్నిసార్లు అయితే పోస్ట్ చేయలేకపోతానండి, అంత టైం ఉండదు కాబట్టి. బట్ అందరూ మంచి రివ్యూస్ ఇచ్చారనమాట పట్టు శారీస్కి. ఇవి మాత్రమే ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్స్, కాంట్రాస్ట్ డిఫరెంట్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ అయ్యిందండి. త్రీ ట్వంటీ రూపీస్ అనమాట. ఇప్పుడు త్రీ హండ్రెడ్ కదా, ఈసారి త్రీ ట్వంటీ రూపీస్ అయితే అయ్యింది. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే తీసుకోండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బ్లౌజ్ అయితే రాదు. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. కన్ఫర్మ్ ఆర్డర్స్ మా వాళ్ళు మాత్రమే నాకు అయితే వాట్సాప్ అయితే చేయండి. టైంపాస్ ఎంక్వైరీస్ చేసే వాళ్ళైతే చేయొద్దు, ఓకే? అంటే టైంపాస్ కోసం కూడా కొంతమంది చేస్తారనమాట, అందుకని చెప్తున్నా. అందరు అలా లేరు, ఒక థర్టీ పర్సెంట్ ఉంటారు, సెవెంటీ పర్సెంట్ కొనే వాళ్ళే ఉంటారు, జెన్యున్గా కొనే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇది వచ్చేసరికి మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి, పిస్తా కలర్ అనమాట. వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం వీడియోలో లైట్ బ్లూ కనిపిస్తుంది. లైట్ బ్లూ కాదు, ఇది పిస్తా గ్రీన్. దీనికి కింద వచ్చేసరికి ఇట్లా మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. వన్ సైడ్ బార్డరే వచ్చింది దీనికి. ఇదో ఇక్కడ మిస్టేక్ ఉండొచ్చు అని చెప్పాను కదా, ఇదో ఇక్కడ ఉందండి. ఇది ఇక్కడ ఇలా ఏదన్నా మరక మరక కానీ లేదంటే ఏదన్నా చిన్న హోల్ లాగా అలా ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. వన్ సైడ్ బార్డరే వస్తుంది, చూస్తున్నారు కదా. పైన సైడ్ అయితే బార్డర్ అయితే రాలేదు. ఓకే, బాగున్నాయి కలెక్షన్స్. ఇవి మళ్ళీ రావండి అస్సలు. నాకు చాలా కష్టమైందనమాట ఇవి తీసుకురావడం కూడా. ఇంకా three fifty saris and single అంటే కాంట్రాస్ట్ లేకుండా సింగిల్ మొత్తం ఒకటే కలర్లో చాలా పీసెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా వీడియోస్ కూడా పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసరికి రెడ్ పింక్ కలర్లో గ్రీన్ కలర్ వచ్చిందండి. మనకి పైన వచ్చేసరికి చూస్తున్నారు కదా, రెడ్ కాకుండా మెరూన్ కాకుండా మిడిల్లో ఉందనమాట. మరీ డార్క్ మెరూన్ కాదు, అట్లని రెడ్ కూడా కాదు. సో కలర్ చూస్తున్నారు కదా, దీనికి వచ్చేసరికి కింద లైట్ గ్రీన్ కాంబినేషన్తోని బార్డర్ అయితే వచ్చింది అండ్ బూటాస్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
ఓకే, మనకి సెల్ఫ్ చెక్స్ కూడా వచ్చాయన్నమాట దీంట్లో. మీకు పైన సైడ్ చూస్తుంటే కనిపిస్తుంది, సెల్ఫ్ చెక్స్ కూడా వచ్చాయి దీంట్లో. ఇది వచ్చేసరికి పళ్ళు అన్నమాట. ఇది వన్ సైడ్ బార్డరే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది వెయిట్ చేస్తున్న కలరు లావెండర్ కలర్. లావెండర్ కలర్కి కాంబినేషన్ కూడా డిఫరెంట్ వచ్చింది చూడండి. మంచి రామా గ్రీన్ కలర్ వచ్చిందనమాట. లావెండర్ కలర్కి బూటాస్ వచ్చేసి ఇది కూడా సెల్ఫ్ చెక్స్ వచ్చాయి. ఇందాక ఎట్లా వచ్చింది సెల్ఫ్ చెక్స్ అలానే వచ్చింది. కింద బార్డర్ కలర్ కూడా డిఫరెంట్ కలర్, డిఫరెంట్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ అయితే ఇంతవరకు మన దగ్గరికి రాలేదు. ఇది వచ్చేసరికి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇది ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది అనమాట. ఉంటే అక్కడక్కడ బూటాస్ వస్తాయి. ఇదో ఇక్కడ మిస్టేక్ అనేది ఇక్కడ వచ్చింది చూడండి, ఇక్కడ ఇక్కడ ఇదో. బట్ సెల్ఫ్ చెక్స్ అయితే వచ్చాయండి దీనికి. లెంత్ వచ్చేసరికి కూడా ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉండొచ్చు. కొంచెం తక్కువ అడుగుతారు కాబట్టి అందుకని అలా రేట్ అయితే చెప్పేస్తున్నాను, సారీ లెంత్ అయితే అలా చెప్తాను అనమాట. సో తీసుకున్న వాళ్ళు అయితే ఎవ్వరు లెంత్ కోసం అయితే కంప్లైంట్ ఇవ్వలేరు, ఎందుకంటే లెంత్ కరెక్టే ఉంటుంది కాబట్టి. నేను కొంచెం తక్కువ ఉన్నా కానీ తక్కువ ఉంది అని క్వశ్చన్ చేస్తారని నేను అలా చెప్తా. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ బ్లూకి orange colour combination, different combination కదా, బట్ ఈ కాంబినేషన్ అయితే వచ్చాయి మన దగ్గర. ఇట్లా బూటాస్ అయితే వచ్చింది ఆల్ ఓవర్ శారీకి అక్కడక్కడ. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. Okay, one side border. Three twenty rupees అండి, ఏదన్నా తీసుకోండి three twenty rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ప్లేస్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లావెండర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇందాకటిది కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఇది కొంచెం బ్లూ బ్లూయిష్గా ఉంటుంది అనమాట, లావెండర్లోనే షేడ్. ఇదో ఇది మనకి కొంచెం బ్లూ లాగా కనిపిస్తుంది. దీని మీద చూసేసరికి ఇది బ్లూ లాగా కనిపిస్తుంది, బట్ ఇది కూడా లావెండర్, లావెండర్లోనే షేడ్ అనమాట మనకి. ఓకే, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఇవి ఎంత బాగా వచ్చిందో, పీకాక్స్, లోటస్ మీద పీకాక్స్ ఉన్నాయన్నమాట. అండ్ కలర్ కూడా టూ షేడ్స్ అయితే ఉన్నాయి దీంట్లో. మరూన్ కలర్ షేడ్ కూడా వచ్చింది పైన, అందుకని చెప్పేసి మనకి లావెండర్ ఆ కలర్లో కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, రిచ్ పళ్ళు, one side border. Okay, only three twenty rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మంచి దసరా కలెక్షన్స్ కూడా ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి. మెయిన్గా చెప్పాలంటే అన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఎవ్వరు మిస్ కాకుండా చూడండి. వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను, ఓకేనా. ఇది వచ్చేసరికి మంచి వైన్ కలర్కి కింద కాంట్రాస్ట్ లాగా కాకుండా గోల్డ్ కలర్ జరీతోనే వచ్చిందనమాట. బట్ దీనికి వచ్చేసరికి క్లాత్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇట్లా దగ్గర పట్టుకుంటే మీకు అర్థమవుతుంది ఎంత మెత్తగా ఉంది క్లాత్ అని. పళ్ళు అయితే రిచ్ పళ్ళు అండి, సూపర్ వచ్చింది పళ్ళు అయితే, విత్ టాజిల్స్ కూడా వచ్చింది. ఇది టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంది చూస్తున్నారు కదా, ఇట్లా మంచి వైన్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి మరూన్ కలర్ షేడ్. ఇంకా టూ పీసెస్ కూడా ఉన్నాయి వీటిలలో, మస్టర్డ్ ఎల్లోకి maroon colour. Last time video తీసిన ఉన్నాయి అన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటేనైతే నాకైతే వాట్సాప్ అయితే చేయండి, అవి కూడా చూపిస్తాను మీకు. మస్టర్డ్ ఎల్లోకి మరూన్ కలర్ షేడ్, కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, విత్ టాజిల్స్ కూడా వచ్చిందండి. పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చింది, వన్ సైడ్ బార్డర్ ఇది కూడా. సో ఇప్పుడు నవరాత్రులు రోజుకు ఒక శారీ కట్టుకున్నా కూడా లుక్ వేరు ఉంటుంది, ఇంకా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది అండ్ లుక్ కూడా బాగా కనిపిస్తుంది. ఇవి అండి కలెక్షన్ వచ్చేసరికి. సో వీటిలలోనైతే ఇవి అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటేనైతే వెంటనే వాట్సాప్ అయితే చేసేయండి. ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చాలా చాలా శారీస్ అయితే ఉన్నాయి. బట్ ఎవరు మిస్ కాకుండా అన్ని వీడియోస్ చూసి తీసుకోండి. ఏది కావాలనుకున్నా వెంటనే వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా. So thank you so much అండి, thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. So thank you so much. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. బాయ్.